నిద్రమోహం ఎరగని వాళ్ళ అలా నిద్రపోయానేంటి? పాపం కల్పన ఏమనుకుందో ఏమో. రాత్రి అలా జరిగినందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించు.
అమ్మాయి గారు సిగ్గుపడాలి కానీ మీరు పట్టి ఇంటి బాబు.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు గదిలోకి?
ఏ గది పొడి ఎందుకు వస్తారు? తుడవడానికి దులపడానికి వస్తారు. ఇదేటి పాలు తాగలేదు, పక్కన అలగలేదు, మరే అంత సుకుమారం అయితే ఎట్టా బాబు? పైకి డాబుసరిగా ఉంటే సరే.
ఓ సర్లే. నువ్వా?
ఏం కుంభకర్ణ, నిద్ర బాగా పట్టిందా?
నిన్ను
నేను అలిగితే కలిగే నష్టమేమిటో నీకు అర్థమైందా?
గాడిద గుడ్డు, నీ మహిమే ఉంది అందులో. అలసిపోయాను, నిద్రపోయాను, అదంతా నేను చేసుకుందే, నువ్వు చేసిందే ఉంది.
అంతా స్వయం కృతాపరాధమేనంటావు. నిజమే మానవా, నువ్వు చేసుకుంటే అనుభవించు.
ఏంటి నేను అనుభవించాలా? అవును అనుభవిస్తానయ్యా. నువ్వు మర్యాద రూమ్ నుంచి బయటకు వెళ్ళు. ఏంటి వెళ్ళవా? వెళ్ళకపోతే ఏం చేస్తాను తెలుసా? ఏం చేస్తానా? ఈ రూమ్ లో పెట్టి నిన్ను లాక్ చేస్తాను, నువ్వేం చేస్తావో చూస్తాను. మన్మధుడు అదే కాదు దోమ, చిచి కాదు మామ.
ఎవరైనా నేను బాగున్నా బా టాపిక్గా చెప్పండి బాబు.
అదే బాత్రూమ్ లో దోమలు చేరి కూతుంటాను
ఓ మీ దోమ కూడా తెలుసు బాబు.
ఏదో కొద్దిగా. ఇక మీరు వెళ్ళొచ్చు.
సందేహం, అల్లుడు ఎందుకలా గావు కేక పెట్టాడు?
ఇదిగో ఈ పేస్ట్ ఒకటి ఎలా ఉంది?
అది పేస్ట్ కాదండి, షేవింగ్ క్రీము. సందేహం, చూడకుండానే అది షేవింగ్ క్రీమ్ అని టకటకా ఎలా చెప్పగలిగావు? ఓం ప్రభావంలో పొద్దున్న తవరు గడ్డం గీసుకున్నది టూత్ పేస్ట్తోనండి. అందుకనేనా కసకస తగ్గకుండా తెగ ఇబ్బంది పెట్టింది. ఈ సంగతి ముందే చెప్పచ్చు కదా. ఏమో తమరికి అలవాటు వారి. నీ కోపం వచ్చిందా? కోపమా నాకా?
సూర్యాంజనేయం ప్రసన్నాంజనేయం సర్వాదివ్య కావ్యం.
అయ్యా ధర్మం చేయండి బాబు. బాబు రెండు రూపాయలు చెల్లదుందా? అయ్యా ఉంది, తీసుకోండి మీరే.
అరే ఆశ్చర్య మార్క్, ఎవరితను? ప్రశ్న మార్క్. ముష్టివాడి దగ్గర ముష్టెత్తుకుంటున్న ఇతను బిచ్చగాళ్ళకే బిచ్చగాడయ్యి ఉంటాడు. Full stop. సందేహం లేదు, ఇతడే నా ప్రియుడు. అబ్బీ అబ్బీ నిన్నే.
ఇది కాదబ్బి, నువ్వే నాకు కావాలబ్బి.
అబ్బి ఏమిటండి ముక్కుపోవడం డబ్బీలాగా?
కిలకిలా నవ్వు.
నా వల్ల కాదు.
ఆ నువ్వు కాదు, నువ్వన్న మాటకి నేను నవ్వాలబ్బి.
మీరు పొరపడ్డారు, నేను అబ్బిని కాను, అంజిబాబుని. అంజిబాబుని.
చిన్నగా మూలుగు. నేను మూలగాలబ్బి.
అబ్బా అబ్బాయి, ఇప్పుడు మీరు డాష్ ఇచ్చారంటే మళ్ళీ మీ ఇంటికి స్నానం చేయాలండి.
చిన్న డాష్. అది కాదబ్బి.
అబ్బా, ఈ అబ్బి ఏమిటండి?
దేవదాసులో దేవదాసు చంద్రముఖిని అమ్మి అని పిలుస్తాడు. అలా నేను నిన్ను అబ్బి అని పిలుస్తాను అబ్బి.
ఏమండి, నన్ను ఇలా అబ్బి అబ్బి అంటూ అబాస్పాలు చేయడం వల్ల మీకు ఏమైనా లాభం ఉంటుందా అమ్మి?
అబ్బి, కంఠంలో జీర, మొహంలో బాధ.
అవేవి మీ మొహంలో కనిపించడం లేదే.
అందుకే ఈ నవలా భాష అబ్బి.
ఓహో,
అబ్బి, నాలుగు చుక్కలు, సిగ్గుపడుతూ రెండు చుక్కలు, మెలికలు తిరిగిపోతూ.
అయ్య బాబోయ్, ఇప్పుడు అవన్నీ నేను చెయ్యాలా అండి?
అబ్బి, నేను సిగ్గుతో ముఖాన్ని అరచేతుల్లో దాచుకుని గాఢంగా కామ ఘాటుగా కామ ప్రేమిస్తున్నానబ్బి. జన్మ జన్మలకి నువ్వే నా ప్రియుడు. పులిస్టాప్. నేను నిన్ను తప్ప ఇంకెవ్వరినీ ప్రేమించను.
సత్యం, ఆ కామయ్య గారి పాపాలు చెప్పేవాడు. ఈ పిల్ల నా చేత పాపం చేయించేందుకే కంకణం కట్టుకున్నట్టుంది. ఆంజనేయ, నువ్వే నన్ను రక్షించాలి స్వామి.
అబ్బి అబ్బి అబ్బి, ఎక్కడా అబ్బి?
Kalpana,
ఏమండి నిద్రొస్తుందా?
ఛీ, నిద్ర. రాత్రి నిద్రపోయాను దెప్పొడుతున్నావా? ఇవాళ రాత్రి చూడు నిద్రపోను.
ఏమండి ముందు మనకు ఆడపిల్ల మగపిల్లాడా?
మళ్ళీ రాత్రి వచ్చింది కానీ తొలి రాత్రి ఇంకా గడవలేదు కదా. ఆడపిల్ల మగపిల్ల అంటే నేనేం చెప్పగలను?
ఇవాళ వచ్చింది కదా, చెప్పండి.
మనకి ఇప్పుడప్పుడే పిల్లలొద్దు. కనీసం ఐదేళ్ళైనా జామ్ జాములు గడపాలి, ఆ తర్వాతే పిల్లలు.
సరే, మీ ఇష్టం.
Thank you.
ఆగండి ఆగండి, తొలి రాత్రి కూడా ఐదేళ్ల తర్వాతే చేసుకోండి.
అమ్మో, ఐదేళ్ల తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేను. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది.
అయితే అయ్యింది, ముందు సంగతి తలచండి.
సరే తల్లి, నీ ఇష్టం. కవల పిల్లలు కనుక కావాలంటే.
నా మంచి శ్రీవారు.
Thank you.
ఏమండి, మన పిల్లలకి ఏం పేర్లు పెడదాం?
రాహువు కేతువు.
అవేం పేర్లండి?
నిన్న అందమైన మన రాత్రిని అనుభవించనీయకుండా ఆపేసిన గ్రహాలున్నాయి చూడు, వాటి పేర్లు.
అల్లుడు అల్లుడు
అల్లుడు గారు కోపం వచ్చిందని నా సందేహం.
నువ్వు ఊరుకోవయ్యా. అల్లుడు అల్లుడు, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు కట్నం ఇవ్వలేని అమ్మాయిని చూపిస్తావా?
అదేం కాదు నాన్న, బల్లి పొత్తి కడుపు మీద పడింది.
పొత్తి కడుపు మీద పడిందా? ఇలా రమ్మా ఒకసారి. బల్లి పొత్తి కడుపు మీద పట్టడం అశుభం, గర్భస్రావం జరుగుతుంది అంటారు. ఇవాళకి నువ్వు కింద గదిలోకి వెళ్ళి పడుకోమ్మా.
అల్లుడు నేనేయా?
ఓం ప్రథమంగా అల్లుడు గారు మంచి ఆవేశంలో ఉన్నారేమని నా సందేహం అండి.
సందేహం లేదు, కరెక్టే. అవును, మీరెందుకు వచ్చారు?
నీకు చక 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 ఐదారు కథలు చక్కగా చెప్పి వెళ్దాము.
ఈ టైంలో మీరు నాకు కథలు చెప్పడం ఏమిటండి?
మరేం లేదండి, బల్లిపట్నం మంచిది కాదుట, అందుకని కల్పనమ్మ గారు కింద గదిలో పడుకుంటారు.
మంచి చెడు నాకు అనవసరం, అటువంటి నమ్మకాలు నాకేం లేవు. ముందు మీరు వెళ్ళి కల్పన పంపించండి. కల్పన
అల్లుడు నువ్వు ఆలోచించకు, ముందు గుండు పెట్టుకో.
ఏం మానవా, ఎలా ఉంది బల్లి పథకం?
Manmadha Leela Kamaraju Gola, Manmadha Leela Kamaraju Gola, ఎవరి కన్నా కనబడది వాడి, అందరి నోట వీడి గోల. అదేంటే ఫ్లవర్ వాజ్ పగలగొట్టాడు.
ఓం ప్రథమంగా మీకు గురి పెడితే అది తప్పి ఫ్లవర్ వ్యాధికి తగిలిందేమో అని నా సందేహం అండి.
ఇంకా అమ్మాయి అదృష్టవంతురాలు, ఇక్కడ ఉంటే ప్రమాదం. పోదాం పద పద.
రండి రండి.
మామయ్య తలుపు తీయండి.
సందేహాలు, అల్లుడు తలుపు పగలగొట్టుకుని బయటకు వస్తాడేమో, నువ్వు ఇక్కడే ఉండు.
అలాగేనండి.
మానవా, ఇకనైనా నీ పంతం మాని ఓటమి ఒప్పుకో.
ఇది బల్లిపాటే గాని మీ మాయం కాదు. అయినా రెండు రోజులతోనే అయిపోతుందా?
అమ్మాయి కూడా.